నమస్తే, welcome to Aadhan. నేను మీ బాపయ్య చౌదరి. మనం చూసుకుంటే ఇప్పుడు ప్రజెంట్ కూటమి అధికారంలోకి వచ్చింది రెండు వేల ఇరవై నాలుగులో. అంతకుముందు చూసుకుంటే రెండు వేల పంతొమ్మిదిలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధికారాన్ని చేపట్టింది. దానికన్నా ముందు చూసుకుంటే రెండు వేల పద్నాలుగులో తెలుగుదేశం పార్టీ అధికారంలో ఉంది. నారా chandrababu నాయుడు గారు ముఖ్యమంత్రిగా ఉన్నారు. అది మన నవ్యాంధ్రప్రదేశ్, కొత్తగా ఏర్పడిన రాష్ట్రం. సో కొత్తగా రాష్ట్రం ఏర్పడడం వల్ల నారా chandrababu నాయుడు గారు అయితే దాన తనకున్న ముందు చూపుతోటి, తనకున్న అభివృద్ధిపై తనకున్న పట్టుతోటి రాష్ట్రాన్ని, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాన్ని డెఫినెట్గా ముందు నడిపించ ముందుకు నడిపించగలుగుతారు, నెంబర్ వన్ స్థానంలో నిలబెట్టగలుగుతారు అనే ఒక ఆకాంక్షతోటే ఆంధ్రప్రదేశ్లో ప్రజలు ఆయనకు ఓట్ అంటే I mean Telugu Desam పార్టీకి ఓట్లేసి ఆయన్ని ముఖ్యమంత్రిగా చేసుకున్నారు. సో కానీ ఏమైంది, రెండు వేల పంతొమ్మిది వచ్చేసరికి ఆంధ్రప్రదేశ్లో తెలుగుదేశం పార్టీ అధికారాన్ని కోల్పోయింది. కేవలం ఇరవై మూడు సీట్లు మాత్రమే సాధించుకోగలిగింది. నూట యాభై ఒక్క సీట్లతోటి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధికారాన్ని చేపట్టింది. ఎందుకని తెలుగుదేశం పార్టీ అంత ఘోర పరాజయం పొందింది? తెలుగుదేశం పార్టీ అధినేత నారా chandrababu నాయుడు గారు ఏమైనా అవినీతి చేశారా? లేకపోతే తెలుగుదేశం పార్టీ అధినేత కుమారుడైన లోకేష్ ఏమైనా అవినీతిలో కూరుకుపోయారా అంటే లేదు. ఆ రెండు ఆ పార్టీలో ఆ ఇద్దరు కూడా ఎప్పుడూ అవినీతి చేసింది లేదు. కానీ తెలుగుదేశం పార్టీలోని కొంతమంది నాయకులు మాత్రం అవినీతి చేసిన మాట వాస్తవమే అని కొన్ని సర్వే పత్రిక కొన్ని పత్రికలు కూడా అప్పట్లో కోడై కూశాయి. అయితే అది ఎంతవరకు అని అంటే చాలా తక్కువ మొత్తంలోనే, కేవలం శాండ్ విషయంలో మాత్రమే కొంత అవినీతి జరిగిందని, దానికి chandrababu నాయుడు గారు ఆ నాయకులను మందలించారని కూడా అప్పట్లో వార్తలు వచ్చాయి. ఇంకొక విషయం ఏంటంటే తెలుగుదేశం పార్టీలోని ద్వితీయ శ్రేణి నాయకులు కుల దూషణలకు కూడా దిగటం, ఎస్సీ ఎస్టీల మీద దౌర్జన్యకాండకు దిగటం కూడా జరిగింది. ఇదే తెలుగుదేశం పార్టీకి పెద్ద మైనస్గా మారింది. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి అధికారంలోకి రావడానికి ఒక వజ్రాయుధంలాగా మారిందని చెప్పొచ్చు. అయితే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధికారాన్ని చేపట్టిన తర్వాత దాన్ని ఏమైనా సక్రమంగా ఉపయోగించుకుందా? తెలుగుదేశం పార్టీ చేసిన తప్పులని సరిచేసుకుని వాళ్ళేమైనా మంచి మార్గంలో నడిచారా అంటే లేదు. వాళ్ళు అంతకన్నా దారుణమైన పరిస్థితులని ఆంధ్రప్రదేశ్లో సృష్టించారు. వైఎస్ జగన్మోహన్ రెడ్డి వైసీపీని అధికారంలోకి తెచ్చుకోవడానికి పదేళ్లు చాలా కష్టాలకు పడ్డారని చెప్పేసి ఒప్పుకోక తప్పని నిజం. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని అధికారంలోకి తెచ్చుకోవడానికి కాంగ్రెస్ అధినేత్రి సోనియా గాంధీని కూడా ఎదిరించారని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలోని ద్వితీయ శ్రేణి నాయకుల దగ్గర నుంచి కార్యకర్తల వరకు అంతా చెప్పుకుంటారు. పైగా వైఎస్ఆర్ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి బలము బలగము ఎవరు అంటే ఎస్సీ ఎస్టీ బీసీ సామాజిక వర్గాలకి చెందిన వాళ్ళు, వాళ్లే మెయిన్ ఓటర్సు, వాళ్లే నా బలము, వాళ్లే నా బలహీనత అని చెప్పుకునే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధినేత తర్వాత వాళ్ల ద్వారానే గద్దె నుంచి దిగాల్సిన పరిస్థితి కూడా ఏర్పడింది. ఎందుకని అంటే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చిన కొత్తల్లోనే doctor sudhakar గారిని, అలాగే ఇంకొక ఎమ్మెల్సీకి సంబంధించిన డ్రైవర్ని చంపేసి డోర్ డెలివరీ ఇచ్చారు అని చెప్పేసి స్పష్టంగా మనం పత్రికల్లో కూడా చదివాం. సో నా ఎస్టీ నా ఎస్సీ అనే వాళ్ళ మీదే దౌర్జన్యం జరిగితే మరి వాళ్ళ ఎస్సీలు వాళ్ళ ఎస్టీలే వాళ్ళకి తీవ్రమైన నష్టాన్ని, అంటే ఆ పార్టీ అధికారంలో నుంచి దిగిపోవడానికి కారణమయ్యారని చెప్పొచ్చు. ఇక చూసుకుంటే అవినీతి విషయానికి వస్తే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పూర్తిగా అవినీతిలో కూరుకుపోయింది, అవినీతి మరకల మరకలమయమైపోయింది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అని మిగిలిన పార్టీలు కోడై కూశాయి ఇప్పటి వరకు కూడా. సో అది ఎంతవరకు నిరూపిస్తారా, అధికారంలోకి వచ్చారు కాబట్టి వాటిని ఎంతవరకు నిరూపిస్తారనేది వేచి చూడాలి. కానీ అధికారంలో రాకుండా ఉన్నంత వరకు కూడా అవినీతి చాలా చేసింది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అని ఆరోపణలు అయితే చేశారు. సో అవి ఎటువంటి ఆరోపణలు అంటే లిక్కర్లో, శాండ్లో, ల్యాండ్లో వీటిల్లో విపరీతమైన అవినీతి చేశారు. ఎమ్మెల్యేల దగ్గర నుంచి, మంత్రుల దగ్గర నుంచి, ఎంపీల దగ్గర నుంచి ఈ అవినీతి కుంభకోణంలో మునిగిపోయారు అని చెప్పేసి తెలుగుదేశం పార్టీ, అలాగే జనసేన పార్టీ, భారతీయ జనతా పార్టీ కూడా ఆరోపణలు చేసింది. సో ఈ ఆరోపణలతో పాటుగా ఏవైతే ఈ దాష్టికము, దౌర్జన్యము, దమనకాండ ఉన్నాయో అవి కూడా తోడైంది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నూట యాభై ఒక్క స్థానాల నుంచి పదకొండు స్థానాలకి పడిపోవడానికి. మొన్నటి వరకు అంటే మొన్నటి వరకు అంటే ఇన్ the sense రెండు వేల పంతొమ్మిదిలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చాక శాసనసభలో ముఖ్యమంత్రిగా ముఖ్యమంత్రి హోదాలో ఉండి జగన్మోహన్ రెడ్డి ఏమన్నారంటే, మీరు మా దగ్గర నుంచి ఇరవై మూడు సీట్లు తీసుకున్నారు కాబట్టి మీకు ఆ ఇరవై మూడు సీట్లు వచ్చాయన్నారు. ఇప్పుడు చూస్తే నూట యాభై ఒక్క సీట్ల నుంచి పదకొండు సీట్లకు పడిపోయారు. అంటే తెలుగుదేశం పార్టీ వాళ్ళు ఏమంటున్నారంటే, మీరు మమ్మల్ని ఎగతాళి చేశారు కాబట్టి, మీ నూట యాభై ఒకటి అని చూసుకుని విర్రవీగారు కాబట్టి మీకు అటువైపు ఒక అటువైపు ఉన్న ఒకటి, ఇటువైపు ఉన్న ఒకటి మాత్రమే మిగిలాయి, మధ్యలో ఉన్న ఐదు పోయింది. ఆ పేటీఎం బ్యాచ్ ఎవరైతే ఉన్నారో, మీ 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 పార్టీకి నష్టం కలిగించిన పేటీఎం బ్యాచ్ ఎవరైతే ఉన్నారో వాళ్ళకి గుర్తుగా ఆ ఐదు ఎగిరిపోయింది, అటొకటి ఇటొకటి రెండు కలిపి పదకొండే మిగిలాయి మీకు అని చెప్పేసి తెలుగుదేశం పార్టీ వాళ్ళు ఎగతాళి చేస్తున్నారు. ఇలా ఒకళ్ళను ఒకళ్ళు ఎగతాళి చేసుకోవటం వల్ల వచ్చేదేం లేదు. ఇక్కడ ప్రజలకు కావాల్సింది అభివృద్ధి మాత్రమే. అభివృద్ధి చెయ్యని పార్టీ ప్రెస్ మీట్లు పెట్టి అవతల పార్టీ వాళ్ళని దూషణలతోటి బూతులతోటి రెచ్చిపోయి తిట్టించినా, ప్రజలకి మంచి ఎంటర్టైన్మెంట్ ఇచ్చినా ఆ రోజు వరకే దాన్ని డెఫినెట్గా గుర్తుపెట్టుకుంటారు. ఇలాంటి బూతులు తిట్టే పార్టీల్ని ఇంటికి పంపిస్తారు. సో ఇప్పుడు కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి అదే జరిగింది. ఇక నా ఎస్టీలు, నా ఎస్సీలు, నా బీసీలు అన్నంత మాత్రాన కాదు, అది మాటల్లో కాకుండా చేతల్లో చూపిస్తేనే పార్టీ సస్టైన్ అవుతుందని చెప్పేసి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి అర్థమయ్యే సిచ్యువేషన్స్ ప్రజలే తీసుకొచ్చారు. ఇంకొక విషయం ఏంటంటే, నేను సంక్షేమ పథకాలు ఇచ్చాను, నేను సంక్షేమ పథకాలు ఇచ్చాను, నేను డైరెక్ట్గా డబ్బులు పాస్ చేశాను అకౌంట్లోకి, నేను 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 అని చాలాసార్లు చెప్పుకున్నారు జగన్మోహన్ రెడ్డి గారు. కానీ అది అర్థం చేసుకున్నారు ప్రజలు. ఏంటంటే ఆ డబ్బులు మావి, మా దగ్గర నుంచే పన్నుల రూపంలో వసూలు చేసి మాకే సంక్షేమ పథకాలు ఇచ్చారు. గవర్నమెంట్ కొత్తగా ఎటువంటి కంపెనీల్ని తీసుకురాలేదు. కంప్ పైగా ఉన్న కంపెనీల్ని కూడా పారిపోయేలాగా చేసింది. గతంలో ఏదైతే తెలుగుదేశం పార్టీ కంపెనీల్ని తీసుకొచ్చిందో, ఎంఓయూల్ని కుదుర్చుకుందో, ఆ ఎంఓయూలు కూడా రద్దు చేసుకుని పారిపోయే స్థితికి కంపెనీల్ని తీసుకొచ్చింది. పైగా దానికి ఫలితంగా రాష్ట్రంలో నిరుద్యోగం ఎక్కువైంది. ఆ నిరుద్యోగం ఉండటము, పైగా ఇటు చూస్తే ధరలు పెరిగిపోవటము, ఆర్టీసీ ఛార్జీలు తొమ్మిది సార్లు పెరగటము, కరెంటు బిల్లులు కరెంటు ఛార్జీలు నాలుగు సార్లు పెరగటం, ఇవన్నీ ఏవైతే ఉన్నాయో అవి సామాన్యుల నెత్తి మీద గుదిబండలాగా మారినాయి. సో దీనివల్ల ఏమైందంటే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మీద తీవ్రమైన వ్యతిరేకత పెల్లుబికింది. దాని ఫలితంగానే పదకొండు సీట్లు మాత్రమే దక్కాయి. ఇక చూసుకుంటే ఇప్పటికైనా తెలుగుదేశం పార్టీ ఈ వైఫల్యాలన్నింటినీ గమనించిన దాని దాని మీదట జాగ్రత్త పడవలసిన వాటిల్లో రెండింటిని చూసుకోవాలి. ఒకటి, ప్రతిపక్షాల మీద కక్ష సాధింపు చర్యలకు పోకుండా ఉండటం. రెండవది, కుల దూషణలకి, దౌర్జన్యాలకి, దమనకాండలకి దిగకుండా ఉండటం. మూడవది, అవినీతి చేయకుండా ఉండటం. అవినీతి అంటే అస్సలు అవినీతే చేయకుండా ఉండటం అనేది అసలు సాధ్యపడదు, అది కల్లో మాట కూడా. కానీ ఇలాగా ల్యాండ్ స్కాములు, లిక్కర్ స్కాములు, మైనింగ్ స్కాములు, ఇలాంటి పెద్ద పెద్ద స్కాములు చేసి పార్టీని ఇరకాటంలో పెట్టినట్లయితే అది డెఫినెట్గా పార్టీకే చేటు కాదు, రాష్ట్రానికి కూడా చేటు అనేది అర్థం చేసుకోవాలి. తెలుగుదేశం జనసేన పార్టీ నాయకులు, కార్యకర్తలు డెఫినెట్గా చేయి చేయి కలిపే ముందుకు వెళ్ళాలి. ఎందుకంటే వీళ్ళిద్దరు ఎప్పుడైతే గొడవ పడతారో, వీళ్ళిద్దరిలో ఎప్పుడైతే ఒకళ్ళొకళ్ళు సోషల్ మీడియా వేదికలుగా పోస్టింగులు పెట్టుకుని దూషణలకు దిగుతారో అది పిట్టపోరు పిట్టపోరు పిల్లి తీర్చిందన్నట్టు వీళ్ళిద్దరూ గొడవ పడడం మూలంగా మళ్ళీ రెండు వేల ఇరవై తొమ్మిదిలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి అది లాభం చేకూర్చి పెడుతుంది. అలా కాకుండా వీళ్ళిద్దరూ కలిసి సమిష్టి కృషితోటి ముందుకు వెళితే గనక డెఫినెట్గా రెండు వేల ఇరవై తొమ్మిదే కాదు, రెండు వేల ముప్పై నాలుగులో కూడా కూటమి అంటే ఇట్లా కలిసి వెళ్ళిన పార్టీలే అధికారంలోకి వచ్చే అవకాశం ఎక్కువగా ఉంటుంది. సో జనసేన అండ్ తెలుగుదేశం కలిసి పనిచేసుకుంటే డెఫినెట్గా రాష్ట్రానికి కూడా అది లాభమే చేకూరుతుంది. ఎందుకంటే వీళ్ళిద్దరూ కలిసి పనిచేసుకోవటం మూలంగా అధికారం ఎక్కువ నాళ్ళు సస్టైన్ అయితే కంపెనీలు కూడా ఇక్కడికి మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి వచ్చి ఈ వాళ్ళ పెట్టుబడులు ఏవైతే పెట్టాలనుకుంటాయో ఇక్కడ సస్టైనబిలిటీ ఉంటుంది. మనం ఇక్కడ నిరభ్యంతరంగా కంపెనీలు పెట్టుకోవచ్చు, చక్కగా మనకి అనుకూలమైన ప్రభుత్వం ఉంది, అనుకూలమైన వాతావరణం ఉంది అని చెప్పేసి ఒక భావన, సద్భావనలోకి వచ్చే అవకాశం ఉంటుంది. కాబట్టి ఈ రెండు పార్టీలు కష్టపడి పనిచేసినట్లయితే అవినీతి రహిత అంటే భారీ కుంభకోణాలు చేయకుండా ఒక మోస్తరుగా నడిపించిన రాష్ట్రాన్ని డెఫినెట్గా అది రాష్ట్రానికి, వారి వారి పార్టీలకి మేలు చేకూర్చిందే అవుతుంది.